కడప జిల్లా రాజంపేట మండలంలోని తాళ్లపాక గ్రామంలో నారాయణ సూరి, లక్కమాంబ అనే దంపతులు ఉండేవారు. ఆయన మంచి పండితులైతే ఆమె మహాభక్తురాలు. వెంకటేశ్వర స్వామి ధరించే ఆయుధమైన నందకం అంశతో ఆ దంపతులు వైశాఖ పూర్ణిమ రోజున అన్నమయ్యకు జన్మనిచ్చారు. ఆదర్శవంతమైన వ్యక్తిత్వం కలవాడు అన్నమయ్య. యుక్త వయస్సు వచ్చిన తర్వాత మూఢాచారాల పట్ల తన నిరసను తెలియజేశాడు. ఒకసారి ఆయన గడ్డి కోసుకు రావడానికి అడవికి వెళ్ళినప్పుడు అటుగా కొంతమంది భక్తులు గోవింద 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 అంటూ తిరుమల కొండపై దిశగా వెళ్ళడం గమనించాడు. అంతే, ఆ కొండలతో తనకు ఏదో తెలియని బంధం ఉన్నట్లుగా ఇకపై తన అడుగులు మోసేది, ఆశ్రయం ఇచ్చేది ఆ కొండలేనన్న భావన కలుగుతోంది అతనికి. కొండపై కొలువైన కోనేటి రాయుడు తన కోసం ఆతృతగా ఎదురుచూస్తున్నట్టుగా సాధ్యమైనంత త్వరగా స్వామిని చేరుకోవాలని వడివడిగా అడుగులు వేస్తాడు అన్నమయ్య. అలా వెళుతున్న అన్నమయ్యకు పద్మావతి అమ్మవారు మారువేషంలో దర్శనమిస్తుంది. ఆ కొండలన్నీ సాలగ్రామమయమనే విషయాన్ని గుర్తు చేస్తుంది. దాంతో ఆయన పాదరక్షలను పారేసి నడవసాగాడు. వెంకటేశ్వర స్వామి దర్శన భాగ్యం కలగగానే భక్త పారవస్యంతో సొమ్మసిల్లిపోతాడు అన్నమయ్య. ఆ రోజు నుంచి స్వామిని దర్శించడం, ఆయన ఉత్సవాలలో ఉత్సాహంగా పాల్గొనడం, సేవలో తరించడం ఆయన దినచర్యగా మారిపోయింది. అన్నమయ్య తల్లిదండ్రులు ఆయనను వెతుక్కుంటూ వచ్చి ఇంటికి తీసుకువెళ్ళి తిమ్మక్క అక్కమ్మలతో పెళ్లి చేస్తారు. వారిద్దరూ కూడా భక్తి మార్గంలో ఆయనను అనుసరించసాగారు. అన్నమయ్య ఆసువుగా కీర్తనలు పాడుతూ ఉండగా శిష్యులు వాటిని తాళపత్రాలపై రాసేవారు. అలా అన్నమయ్య ముప్పై రెండు వేల సంకీర్తనలు రాశాడు. తిరుమల కొండలు, స్వామివారి దివ్యమంగళ రూపం, అమ్మవారి సౌందర్య శోభ, స్వామికి జరిగే సేవలు, ఉత్సవాలు, స్వామివారి వివాహ వేడుక ఘట్టాలు అన్నమయ్య కీర్తనల్లో ఒదిగిపోయాయి. ఒకసారి పెనుగొండ ప్రభువైన సాలువ నరసింహరాయలు తనపై పదాలు పాడమని అన్నమయ్యను కోరగా శ్రీహరిని తప్ప ఇతరులను కీర్తించనని అన్నమయ్య తేల్చి చెప్పాడు. తన కోరికను తిరస్కరించినందుకు గాను ఆ రాజు సంకెళ్లతో బంధిస్తే తన కీర్తనలతోనే భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకున్న సంకెళ్ళు తన కీర్తనతోనే భగవంతుడి ప్రసన్నం చేసుకుని సంకెళ్ళు తెగిపడేలా చేసుకోవడం అన్నమయ్య అసమాన భక్తికి నిదర్శనం. తొలి వాగ్గేయకారుడిగా, పదకవితా పితామహుడిగా భక్తుల హృదయ పీఠాలను అన్నమయ్య అధిష్ఠించారు. ఆయన ఆ స్వామికి చేసిన సంకీర్తనాభిషేకాన్ని భక్తులు నేటికి విని తరిస్తూనే ఉన్నారు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.